Friends, welcome back to our channel. T S P S C group టూకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. ఇప్పటికే రెండు సార్లు వాయిదా పడ్డ గ్రూప్ టూ ఎగ్జామ్ ముచ్చటగా మూడోసారి కూడా వాయిదా పడింది. దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రెస్ నోట్ అనేది మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. చూద్దాం details. It is hereby informed to the candidates who have applied for the post of Group two Services vide notification number twenty eight by twenty twenty two that the written examination for the said notification, which is scheduled to be held on sixth January twenty twenty four and seventh January twenty twenty four, is postponed. The revised dates of examination will be announced in due course. So ఎప్పుడే ఏదైతే మనకు జనవరి ఆరు ఏడు తేదీలలో నిర్వహించబోతున్న గ్రూప్ టూ ఎగ్జామ్ ఉందో అది పోస్ట్ పోన్ చేస్తున్నట్లు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ప్రెస్ నోట్లో. అదేవిధంగా త్వరలోనే మనకు రివైజ్ డేట్స్ ఇస్తామని ఇక్కడ సెక్రటరీ గారు ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేశారు. ఇది అఫీషియల్, ఓకేనా? గ్రూప్ టూ మొత్తానికి అయితే వాయిదా పడింది మూడవసారి. ఇది ఫ్రెండ్స్ గ్రూప్ టూకి సంబంధించిన బిగ్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.